Hi guys, welcome to my channel Keerthi Raj Kumar. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. వీడియో చేసి చాలా అంటే చాలా రోజులు అయిపోయింది. మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను, కానీ కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదు, అందుకనేసి వీడియో అయితే చేయడం చాలా అంటే చాలా లేట్ అయిపోతుంది గాయస్. ఇంకైతే వీడియోస్ అయితే చాలా అంటే చాలా తొందరగా వస్తుంది. ఇంకా నుంచి అయితే అన్ని వీడియోస్ వస్తుందన్నమాట. ఇదైతే ఇంకా పొద్దు పొద్దున్నే ఇంకా మా బాబాయ్కి అయితే అయ్యప్ప స్వామి ఇరుముడుతుందని చెప్పేసి ఇరుముడికి అయితే వెళ్తున్నాము. నేను, మా మమ్మీ, మా బాబు. ఇక్కడికి వచ్చానో లేదో మొత్తం తిరగడానికే సరిపోతుంది. మొత్తం పర్చేస్ చేయడానికి, ఫంక్షన్స్కి, అక్కడికి ఇక్కడికి అని చెప్పేసి మొత్తం తిరుగుతూనే ఉన్నాం.
ఇంకైతే కొద్దిగా షాపింగ్ ఉంటే షాపింగ్ చేసుకొని ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట.
మా బాబాయ్ అయితే గుడి దగ్గరే ఉన్నాడు. మేమైతే ఇంట్లో అయితే మా బాబాయ్కి ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాం తీసుకొని వెళ్ళడానికి. ఇక్కడ ఒకరైతే చపాతీ చేస్తున్నారు, ఒకరైతే చప అంటే ఇంకొకరైతే లెమన్ రైస్ కలుపుతున్నారు. మా పిన్ని అయితే ఇక్కడ టమాటా చట్నీ అయితే చేస్తుంది. అంత ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము ఉన్న మధ్యాహ్నం వరకు కూడా. ఇదే అనమాట గుడి, చాలా బాగుంటుంది సుబ్రహ్మణ్య స్వామి గుడి మా చిత్తూరులో. కొండపైన ఉంటాడు దేవుడు, చూడండి ఎంత బాగుందో. నేను నేను నేనే త్రీ టైమ్స్ వెళ్ళాను అనమాట ఇక్కడే ఉండి కూడా. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది గుడి అయితే. ఒకసారి అయితే మీరు కూడా విజిట్ అయిపోండి. ఈ కొండమెట్లు అయితే ఉంటుంది రిలయన్స్ పక్కనే, వెళ్ళి చూడండి. టెంపుల్ అయితే బాగుంటుంది. ఇంక ఇక్కడ నుంచి అయితే కొండపైకి అయితే వెళ్ళిపోతాం. చూసేయండి గాయస్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్.
పైనుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు పైకి వెళ్ళాక అయితే చూపిస్తాను. ఇక్కడైతే మా బాబు అస్సలకి వదలడం లేదు, అందుకని మా చెల్లి దగ్గర అయితే ఇచ్చేసాను. మా చెల్లితో అయితే చాలా ఫాస్ట్గా నడుస్తున్నాడు. నేను ఫస్ట్ వెళ్తాను, నేను ఫస్ట్ వెళ్తాను అని చెప్పేసి అందరికన్నా ఫాస్ట్గా. ఇంకా వాడు వదిలేశాడు కదరా బాబు అని చెప్పేసి ఇంకా నడుస్తున్నా. మా పిన్ని వెళ్తానే ఫుడ్ అయితే పెట్టేసింది, టిఫిన్ తినలేదని చెప్పేసి. అస్సలు నడవలేకపోతున్నా ఎండలో. ఒక టెన్ థర్టీకి ఏమో ఇరుముడి కట్టేది, మేము అప్పుడు బయలుదేరినాము. అస్సలు కావడం లేదు మెట్లు ఎక్కడానికి కూడా, ఫుల్ అయిపోయింది స్టమక్ అంతా. ఇక్కడ చూడండి, నడవలేక నడవలేక నడుస్తున్నాను. మా అక్క మా అమ్మమ్మ అయితే వెనకాల వస్తున్నారనమాట. అదే చెప్తున్నా ఇక్కడైతే, అంటే వాయిస్ అంటే వెనకాల సౌండ్ అంతా ఏదేదో అంటే పూజ జరుగుతుంది కదా, అక్కడైతే సౌండ్స్ అంతా వస్తుంది, అందుకని వాయిస్ ఓవర్ వేస్తున్నా మొత్తం.
బాబాయ్కి అయితే ఇరుముడైతే.
ఇంకా మొత్తం ముందైతే మొత్తం చెట్లే ఉనింది, ఇప్పుడైతే నీట్గా కట్టి బాగుంది. అంటే సైడ్లలో అంతా ఫినిషింగ్ అంతా ఇచ్చిండారు, ముందైతే లేదు. ఇది కూడా చాలా అంటే చాలా బాగా కట్టేశారు. ఇప్పుడు చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చాను, వెళ్ళి కూడా ఒక టెన్ సెవెన్ ఇయర్స్ అయిపోతూ ఉంటుంది. Seven years or eight years అయిపోయి ఉంటుంది నేను వెళ్ళి కూడా. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. అలా ఉంటుంది ఇంటికాడే ఉండి కూడా మనమైతే ఎక్కడికి వెళ్ళము అస్సలకి. ఇంకైతే ఎక్కలేక ఎక్కలేక ఫైనల్గా రీచ్ అయితే అయిపోయినా, అంటే సగం అయితే ఎక్కేసాను అనమాట. ఇక్కడ ఉండేది ఈ దేవుళ్ళే చూడండి ఎంత ఎంత బాగుందో. ఇంకా అంత దూరం వెళ్ళాలి, కానీ నేను అంత దూరం అంత పైకి ఎక్కకుండా ఇంకా మధ్యలో నుంచే షార్ట్కట్గా ఎక్కేసాను. అంత దూరం అదన్నా ఎక్కింటే బాగుంటుందిరా బాబు అని చెప్పేసి అనిపించింది. ఆ మెట్లు చూసే కంది మొత్తం స్ట్రైట్గా ఉంది మెట్లంతా, అసలు ఎక్కలేకపోయాను రా బాబు అనిపించేసింది, కానీ ఎక్కేసాను.
అంటే పూజ టైం అయిపోతుందని చెప్పేసి అంత ఫాస్ట్గా ఎక్కేసాము. నాతో వచ్చిన మా పిన్ని, మా చెల్లి, మా అమ్మ వాళ్ళందరూ అయితే ముందే వెళ్ళిపోయారు. అంటే చాలా ఫాస్ట్గా ఎక్కేశారు. వాళ్ళైతే ఇంకా తినలేదు, ఒక పొద్దు ఉన్నారనమాట. నేనైతే ఫుల్ వెళ్తానే మా పిన్నికి నా గురించి తెలుసు, అందుకే ఫుడ్ పెట్టేసింది అనమాట. అందుకే ఫుడ్ అయితే ఫుల్గా తినేసాను. కానీ ఎక్కలేక ఎక్కలేక ఎక్కాను, పర్వాలేదు ఎక్కేసాను అనమాట. అంటే ఈ బండి స్కూటీ వచ్చాక మొత్తం బండ్లలో తిరగడమే బాగా అలవాటైపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా నడవడం చాలా తక్కువైపోయింది. ఇంకా అయితే అలవాటు చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంకా దర్శనానికి అంటే పూజకైతే వెళ్తున్నాము. ఇక్కడైతే మెయిన్గా నేను వెళ్ళేదానికి రీజన్ ఏమిటంటే ఇక్కడ టెంకాయలు అయితే నెయ్యి వేస్తారు. ఆ నెయ్యి చూడడానికి వెళ్ళాను అనమాట. చాలా ఫ అంటే ఫస్ట్ టైం వీడియోస్లో చూసాను కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం అయితే ఇక్కడైతే కన్యస్వామి అనమాట ఇతను, ఈ బాబు. ఇతనికైతే ఫస్ట్ పూజ చేపిస్తున్నారు ఇతని దగ్గర. ఇక్కడ నెయ్యి అయితే టెంకాయలు అయితే ఇంకా నెయ్యి అయితే వేస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడ ఇంకా బాబుకైతే బియ్యం వేసి దాంట్లో డబ్బులు ఏదైనా పెట్టి వేస్తారు బ్యాగ్లోకి. మధ్య మధ్యలో మా ఆయన అయితే కాల్స్ చేయడం వల్ల వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను అనమాట. మా బాబాయ్కి చేసినప్పుడైతే మొత్తం తీసాను ఆ వీడియో, అంటే అక్కడి నుంచి అయితే చూసేయండి, అంటే మిస్ కాకుండా తీసాను. ఎలా చేస్తారు, ఇరుముడు ఎలా కడతారు ఏమని చెప్పేసి అంతా. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్, అండ్ కామెంట్ కూడా చేసేయండి. ఇదే అనమాట లోపల గుడి వ్యూ అయితే. ఇంకా ఇక్కడైతే ఇరుముడి కట్టేశాక ఇంకా డ్యాన్స్లు అయితే వేస్తూ పూ అంటే గుడి చుట్టి తెచ్చి ఇరుముడి అయితే ఒక చోట పెడతారనమాట వెళ్ళేలో వెళ్ళేంత వరకు దించి. ఇంకా మా బాబాయ్ అయితే స్టార్ట్ అయింది. వీడియో అయితే మిస్ కాకుండా చూసేయండి. అండ్ స్కిప్ చేశారంటే మాత్రం అర్థం కాదు. అంటే నాలాగా ఎవరైతే క్యూరియాసిటీతో ఉంటారో వాళ్ళకైతే ఇది ఒక మంచి వీడియో అనమాట, చూసేయండి గాయస్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, టెంకాయ పైన మైనం అయితే పెడుతున్నారు. అంటే అగర్బ సాంబ్రాన్ కడ్డీ లాంటిది దాంట్లో టెంకాయకి అయితే హోల్ పెట్టిన దాంట్లో మధ్యలో పెట్టేసి ఇలా మైనంతో అయితే కవర్ చేస్తారు. తర్వాత అయితే విభూది పూయేసి ఇంకా పసుపు అయితే పూయేస్తారు. ఇక్కడ మా పిన్ని అయితే డబ్బులు ఇస్తుంది, అందరూ బ్యాగ్లో వేయండి అని చెప్పేసి. ఎవరి దగ్గర చిల్లర్లా ఈ ఫోన్పే ఎందుకు వచ్చిందిరా బాబు అనిపిస్తుంది ఇలాంటి టైంలో. ఇక్కడ చూడండి, ఇంకా మైనంతో కాల్ చేసినాక ఇంక ఇది మరి పసుపు కుంకుమ పెట్టి ఇంకా కొబ్బరికాయనైతే చేతికి అయితే ఇచ్చేస్తారు. ఇక్కడ
కొబ్బరికాయ అయితే చేతికి ఇచ్చేసినాక ఇంకా వాళ్ళ చేతులతో అయితే ఇంకా బ్యాగ్లోకి అయితే వేసేయమని చెప్తారు. అంటే కొబ్బరికాయ వేయకముందే కొబ్బరికాయతో పాటు ఇది మరి డబ్బులు కూడా పెడతారనమాట. ఇది మరి పెట్టి ఇంకా బ్యాగ్లోకి అయితే వేస్తారు. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
ఇదే అనమాట ముందర గుడి. ఇదైతే ముందర వ్యూ అనమాట. ఇలాగే ఎంట్రన్స్ అవ్వాలి. కానీ నేనైతే షార్ట్కట్లో అంటే అందరూ అలాగే వస్తున్నారని మేము అలా చేసాము. ఇంకా మా బాబు అయితే మా బాబు అయితే చిన్న ఫ్రూట్స్ అన్నీ తినేస్తున్నాడు. ఇక్కడ మా వాళ్ళు ఫోటో అంటే చాలా చల్లని ఈయన పళ్ళు ఎక్కించుకొని చూపిస్తారు, ఫొటోస్కి అయితే ఫోజులు ఇస్తారు. అలా ఉంటుందన్నమాట మా ఇంట్లో అయితే. ఇంతమంది ఆడల మధ్యలో ఒకే ఒక మగపిల్లాడు మా ఇంట్లో. ఎప్పుడు మా అన్న ఉండేవాడు, ఈసారి మా బాబు పట్టుకున్నాడు అనమాట. ఎప్పుడు మేము ఆడల మధ్యలో అంటే మా అన్న ఒక్కడే ఉండేవాడు. అంతమందికి అంటే ఒక సెక్యూరిటీ గార్డ్, ఒక బౌన్సర్ లాగనమాట వీళ్ళు. ఇదైతే టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ అనమాట. ఎదురుగానే మంచి చెరువు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా తెచ్చిన భోజనాలు అందరూ ఇక్కడైతే భోజనం అయితే ఖాళీ చేస్తున్నాము. అంటే ఇరుముడి కట్టిన వాళ్ళందరూ భోజనాలు తెచ్చి అందరికి పెడతారు. ఇంకా భోజనాలు అయితే అయిపోయింది, ఇంటికైతే పరిగెత్తున్నాము. ఇంకా మా దైవ భక్తులు ఇలా ఎక్కడ కనిపిస్తే అక్కడ దేవుడి ఫోటోలకి దండాలు అయితే పెట్టేస్తున్నారు. ఇంకేదైతే చిన్నప్పుడు తినేవాళ్ళము దొండకాయలు, ఇక్కడ తింటామని మా అక్క కోయిస్తుంది నాకైతే. కానీ మా వాడు తీసుకునేసినాడు, తినకుండా పాడు చేసినాడు.
పూజ అయిపోయింది గాయ్స్, ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye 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 bye.